యేసుక్రీస్తు వారు బాప్తిసం పొందుకున్నారు. యేసుక్రీస్తు వారు ఏం చేశారు? బాప్తిసం పొందుకున్నారు. ఎవరి చేత పొందుకున్నారు? బాప్తిసం ఇచ్చు యోహాను చేత యేసుక్రీస్తు వారు బాప్తిసం పొందుకున్నారు. యోహాను గారు యేసుక్రీస్తుకు బాప్తిసం ఇచ్చేటప్పుడు మనందరూ ఎదురు చూస్తున్న మెస్సయ ఈయనే అని ఆయనకి తెలిసిందా తెలియలేదా? తెలిసే ఇచ్చాడు కదా. మనందరం ఎదురు చూస్తున్న మెస్సయ ఈయనే, నేను ఆయన ముందుగా వచ్చాను, ఆయన గురించి ఒక సూచనగా ఒక స్వరంగా నేను నిలబడ్డాను, నా వెనుక వచ్చేవాడు నాకంటే శక్తివంతుడు, నాకంటే గొప్పవాడు, ఆయన చెప్పుల వారిని విప్పుటకు కూడా నేను పాత్రుడను కానని యోహాను గారు ముందుగానే తెలియజేశాడు, తెలుసుకున్నాడు. వచ్చినది యేసుక్రీస్తు అని తెలుసుకునే ఆయనకు బాప్తిసం ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత కొద్ది రోజులు జరిగినది. కొద్ది రోజులు జరిగిన తర్వాత యోహాను గారి జీవితంలో ఒక మార్పు కలిగినది. యోహాను గారి జీవితంలో ఒక ప్రశ్న ఎదురైనది. ఏంటి ఆ ప్రశ్న అంటే, మీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము రెండవ వచనం చదవండి. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము రెండవ విషయాన్ని మనం చదువుతుంటే, క్రీస్తు చేయుచున్న కార్యములను గూర్చి యోహాను చెరసాలలో విని, రాబోవువాడవు నీవేనా, మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలనా అని ఆయనను అడుగుటకు తన శిష్యులను పంపుచున్నాడు, తన శిష్యులను పంపాడు అంటున్నాడు. చూడండి, ఏంటంట? క్రీస్తు చేయుచున్న కార్యాల గురించి ఎవరు విన్నారు? యోహాను గారు విన్నారు. ఎక్కడ ఉన్నాడు తెలుసా? ఇప్పుడు చెరసాలలో ఉన్నాడు. హేరోదు చెరసాలలో వేయించాడు కదా. ఆ చెరసాలలో ఉన్న యోహాను గారికి ఒకరోజు ఒక ప్రశ్న వచ్చింది, ఒక అనుమానం వచ్చింది, ఒక అపనమ్మకం వచ్చినది. ఏంటి అంటే, మేమేమో రాబోతున్నాడు ఒక మెస్సయ్యని ఎదురు చూస్తున్నాం కదా, రాబోతున్నాడని ఎదురు చూసాం కదా, నువ్వు చేస్తున్న కార్యాలు మేము చూసాము, అయితే రాబోవాడు నీవేనా? ఎంతకి అసలైన యేసుక్రీస్తు నీవేనా? అసలైన మెస్సయ్య నీవేనా? లేకపోతే వేరొకని కొరకు మేము కనిపెట్టుకోవాలా అని ఎవరు అడుగుతున్నారంటే, యేసుక్రీస్తు వారికి ఎవరైతే బాప్తిసం ఇచ్చాడో ఆ యోహాను గారే అడుగుతున్నారు. ఇది ఎలా ఉందో చెప్పండి అసలు. ఒకప్పుడేమో ఈయనే దేవుడని చెప్పిన ఆయన, ఈయనే రక్షకుడని చెప్పిన ఆయన ఇప్పుడు యేసుక్రీస్తు వారి దగ్గరికి ఏం ప్రశ్న పంపించాడంటే, అసలు నువ్వు యేసుక్రీస్తేనా?
అసలు నువ్వు మెస్సయ్యనా, రాబోవాడవు నీవేనా, రాబోతున్న ఆ గొప్పవాడు నీవేనా, లేదంటే మరొకని కొరకు మేము కనిపెట్టుకోవాలా అని అడిగాడు. దీని గురించి యేసుక్రీస్తు వారు సమాధానం చెప్పి సమాధానం చెప్పి సమాధానం చెప్పిన తర్వాత బాధతో ఒక మాట మాట్లాడాడు చూడండి. ఆ మాట ఏంటి అంటే, అదే పదకొండో అధ్యాయము మత్తయి సువార్త పదకొండో అధ్యాయము పదకొండవ వచనం చదవండి. మత్తయి సువార్త పదకొండో అధ్యాయము పదకొండవ వచనంలో, స్త్రీలు కనిన వారిలో బాప్తిసమిచ్చి యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అయినను అంటున్నాడు చూడండి. అయినను అంటే అక్కడ ఏదో ఉంది. మనుషులు తాగాను గాని అయినను నా దాహం తీరలేదంటే అక్కడ ఏదో ఉంది. అన్నం తిన్నాను గాని అయినా గాని నా ఆకలి తీరలేదంటే అక్కడ ఏదో ఉంది. అంటే తిన్నానో కడుపుకు సరిపడా తినలేదనో, తాగిన నీరు దాహం తీరేంత తాగలేదనో ఏదో ఒక కారణం ఉంది. ఇక్కడ యేసు ప్రభు వారు కూడా ఏమంటున్నాడంటే, స్త్రీలు కనిన వారిలో బాప్తిసమిచ్చి యోహాను కంటే గొప్పవాడు నాకంటే ముందు వరకు ఎవరు పుట్టలేడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. యోహాను చాలా గొప్పోడు అయినను అన్నాడు. అంటే ఏదో కారణమున్నది. ఏంటి అంటే, అయినను పరలోక రాజ్యములో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడు అంటున్నాడు చూడండి. ఈ మాట మీకు అర్థమైందా? స్త్రీలు కనిన వారిలో బాప్తిసమిచ్చే యోహాను ఎలాంటి వాడంటే చాలా గొప్పవాడు, అతని కంటే గొప్పవాడు ఎవరూ లేరని చెప్పిన ప్రభువు చెబుతున్న ఆయన అంటున్నాడు, అయినను పరలోక రాజ్యములో అల్పుడిగా ఎవడైతే ఉంటాడో అతడు ఈ యోహాను కంటే గొప్పవాడనబడును అంటున్నాడు. పరలోక రాజ్యములో అంట అల్పుడైన వాడు యోహాను గారి కంటే గొప్పవాడుగా ఉంటాడంట. అంతే కదా అక్కడ ఉన్నది, అంతే కదండి. ఇప్పుడు చాలా జాగ్రత్తగా మరొక్కసారి మీరు చదవండి, మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతా. ఆ పదకొండు వచనాన్ని చాలా జాగ్రత్తగా చదవండి. ఆ ఆ ఆ మీతో చెప్పుచున్నాను, అయినను పరలోక రాజ్యములో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడు అన్నాడు. క్లారిటీ ఉన్నారు కదా, అర్థమైంది కదా. ఇప్పుడు మిమ్మల్ని అడిగే ప్రశ్న ఏంటంటే, పరలోక రాజ్యంలో కూడా స్థాయిలు ఉంటాయా? పరలోక రాజ్యములో కూడా అల్పుడు గొప్పవాడు అనే వాళ్ళు ఉంటారా?
భూమి మీద అంటే గొప్పోడు ఉంటాడు, సామాన్యుడు ఉంటాడు. భూమి మీద అంటే ఉన్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు. భూమి మీద స్థాయిలు ఉంటాయి. భూమి మీద స్థాయిలు ఉంటాయి. ఉదాహరణకి మీకు అర్థమవడానికి, పిఎం అంటే దేశ స్థాయిలో ఉంటాడు. పిఎం అనేవాడు ఎవరంటే దేశ స్థాయికి సంబంధించినవాడు. మరి సీఎం అంటే దేశానికి సంబంధించినవాడా, రాష్ట్రానికి సంబంధించినవాడు? అంటే భూమి మీద అధికార పరంగా ఆలోచిస్తే ఒక దేశానికి సంబంధించిన స్థాయి కనబడుతుంది, ఒక రాష్ట్రానికి సంబంధించిన స్థాయి కనబడుతుంది, ఒక జిల్లాకు సంబంధించిన స్థాయి కనబడుతుంది, అలాగనే ఒక ఊరికి సంబంధించిన స్థాయి కూడా కనబడుతుంది. భూమి మీద చాలా స్థాయిలు ఉన్నాయి. ఒక బ్యాంకుని తీసుకున్నా కానీ బ్యాంకులో మేనేజర్ స్థాయి వేరు, అదే బ్యాంకులో పనిచేస్తున్న అటెండర్ స్థాయి వేరు. భూమి మీద ప్రతి చోట న్యాయం ఉంటాయి అంటే స్థాయిలు ఉంటాయి. ఇదే స్థాయిలు పరలోకంలో కూడా ఉంటాయా అన్నది ఈరోజు మనందరి ముందుకు వచ్చిన ప్రశ్న. మీరు చెప్పండి, ఈరోజు మనందరి ముందుకు వచ్చిన ప్రశ్న మనందరికంటే ముందు ఎవరికి వచ్చిందో తెలుసా? యేసుక్రీస్తు వారిని అనుసరిస్తున్న, యేసుక్రీస్తు వారి మాటలు వింటున్న శిష్యులకు వచ్చింది. శిష్యులకు వచ్చినప్పుడు యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి వాళ్ళు ఏమడుగుతున్నారో చూడండి. అదే మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము మొదటి వచనం చదవండి. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము మొదటి వచనములో, ఆ కాలమున శిష్యులు యేసునద్దకు వచ్చి పరలోక రాజ్యములో ఎవడు గొప్పవాడని అడుగుతున్నారు చూడండి. చూశారు, ఎక్కడంట? శిష్యులంట యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చేసి, ప్రభువా నువ్వు పరలోకం నుంచి వచ్చావు కదా, అయితే మాకు ఒక సందేహం కలిగింది. ఎందుకంటే ఒకప్పుడు నీవేమన్నావంటే యోహాను కంటే ఎవరైతే అల్పుడుగా ఉంటావో పరలోకంలో వాడు గొప్పవాడిగా ఉంటాడని చెప్పావు కదా. దాన్ని బట్టి మాకేం అర్థమైందంటే పరలోకంలో స్థాయిలు ఉంటాయేమో అనుకున్నాము, గొప్పవాడు అల్పుడు ఉంటారని ఆలోచిస్తున్నాము. అయితే పరలోకములో గొప్పవాడెవరు? పరలోక రాజ్యములో ఎవడు గొప్పవాడుగా ఉంటాడని యేసుక్రీస్తు వారిని అడుగుతున్నారు.